కోటగిరి బాలాజీ Rice మిల్ పై టాస్క్ ఫోర్స్ అధికారుల తనిఖీలు. 50,000 క్వింటాల ధాన్యం ఎవరిది? ధాన్యం నాది అంటున్న గణేష్, దానికి సంబంధించిన లెక్కలు పత్రాలు అప్పగించాను అంటున్న గణేష్. వాటిపై పరిశీలన చేసిన అనంతరమే 50,000 క్వింటాల ధాన్యం లెక్క తేలుతుందంటున్న అధికారులు. 50,000 క్వింటాల ధాన్యం నాది అంటున్న ఎక్స్ ఎమ్మెల్యే షకీల్ ఆమీర్, గణేష్, వర్ణి, వసీం ముగ్గురిలో ఈ ధాన్యం ఎవరిది? గత 6 నెలల నుంచి గన్పూర్ ఎక్స్ రోడ్ సమీపంలో మినార్పల్లి శివారులో ఉన్న ప్రైవేట్ గోడౌన్ 16 సెక్టార్లు 16 తాళ్లతో సీజ్ చేసిన అధికారులు. గన్పూర్ ఎక్స్ రోడ్లో ఉన్న అక్కినేని నాగేశ్వరరావు గోడౌన్లో ఎక్స్ ఎమ్మెల్యేకు సంబంధించిన 43,000 క్వింటాల ధాన్యం రికవరీ చేసుకుని పంపిణీ చేసి బియ్యం తీసుకున్న అధికారులు. ఎక్స్ ఎమ్మెల్యే షకీర్ ఆమీర్ వివాదంతో గోడౌన్ సీజ్. ఆయన ధాన్యంతో పాటు మిగిలిన ఉన్న 50,000 క్వింటాల ధాన్యం లెక్క ఇప్పటికీ తేలలేదు. అసలు ఈ ధాన్యం ఎవరిది?